హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, కేసీఆర్ అరెస్ట్, తీవ్ర టెన్షన్లో నాయకులు. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మాజీ ముఖ్యమంత్రి భారత రాష్ట్ర భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను అరెస్ట్ చేయాలని ఉందని చెయ్య చేసి ఉంటే రానున్న లోక్సభ ఎన్నికల పార్టీ కొద్దో గొప్ప ప్రభావం ఉండేదని, కానీ కవితను అరెస్టు చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని అయితే సీఎం రేవంత్ రెడ్డి అన్నారండి. అందువల్ల కవి కవిత అరెస్టు లోక్సభ ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపబోదన్నారు. మాజీ సీఎం కేసీఆర్ను అరెస్టు చేసి ఉంటే ప్రభావం కనిపించి ఉండేదేమో అయితే అన్నారు. ఈ సందర్భంగా ఢిల్లీ మద్యం కేసులో కవితను అరెస్టు చేయడం వల్ల బీఆర్ఎస్కు సానుభూతి లభిస్తుందా అని ఈ విధంగా రజత్ శర్మ ప్రశ్నించారు. దీనికి రేవంత్ రెడ్డి స్పందిస్తూ కవిత తెలంగాణలో జరిగిన అవినీతి కేసులో అరెస్టు కాలేదని పేర్కొన్నారు. ఢిల్లీ మద్యం అవినీతి కేసులో అయితే ఆమె అరెస్ట్ అయిందని అన్నారు. కవిత అరెస్టు ప్రభావం చూపించింద చూపించదని అన్నారు. ఈ అరెస్టుకు తెలంగాణలో ఎన్నికలకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. కేసీఆర్ అరెస్ట్ అయి ఉంటే ఎన్నికలపై ప్రభావం చూపి ఉండేదేమో అని అయితే ఈ విధంగా వ్యాఖ్యానించారు.